ద్వాదశలక్షాబ్దే త్రేతాయుగే యాతే చతుషష్టిసహస్రాన్విత అష్టలక్షాబ్దే త్రే ద్వాపరయుగే యాతే ద్వాత్రింశత్సహస్రాన్విత చతుర్లక్షాబ్దే కలియుగే పాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్య సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే పంచమ్యాం సౌమ్యవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేష
విశిష్టాయాం శుభతిథౌ
మమ అనాద్య విద్యావాసనయా అస్మిన్ సంసారే విచిత్రాభిః కర్మగతిభిః విచిత్రాసు యోనిషు పునః పునరనేకథా జనిత్వా కేన వా కర్మ విశేషేణ ఇదానీం అస్మిన్ వంశే జాతస్య గోత్రస్య నానాగోత్రస్య
కన్యాదానంలో ఒక్కసారి మీ అందరూ మీ గోత్రము, మీ కుటుంబ సభ్యుల పేర్లను చెప్పుకొని ఆ భద్రకాళి అమ్మవారికి, భద్రేశ్వరుడికి నమస్కారం చేసుకోండి.
నామధేయస్య మమ జన్మాభ్యాసాత్ జన్మ ప్రభృత్యేతత్క్షణపర్ మధ్యే సంభావితానాం పాపానాం వాక్పానిపాదపాయూపస్థాన పంచానాం కర్మేంద్రియాణాం త్వక్చక్షుశ్రోత్రజిహ్వాఘ్రాణాన పంచానాం జ్ఞానేంద్రియ ఏతేషాం ప్రేరకస్యాంతఃకరణస్య గోచరైః సంబంధే సతి సంభావిత సకల పాప నివృత్తి ద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం గంగావాలుకాభిः సప్తర్షిమండల పర్యంతం కృతరాశే సహస్రావసానే ఏకైక వాలుకాపకర్షక్రమేణ
సర్వరాశపకర్ష సంహితకాలే
బ్రహ్మలోకే నిత్యనివాస తిలైः సూర్యమండల పర్యంతం
సిద్ధ్యర్థం కృతరాశేర్వర్షసహస్రావసాన ఏకైకతిలాపకర్షక్రమేణ సంహితకాలే
సర్వరాశ్యపకర్షిత బ్రహ్మలోకే నిత్యనివాస సిద్ధ్యర్థం
ధ్రువమండల పర్యంతం
కృతరాశేర్వర్షసహస్రావసాన ఏకైకమాసాపకర్షక్రమేణ సర్వరాశ్యపకర్షిత సంహితకాలే బ్రహ్మలోకే నిత్యనివాస సిద్ధ్యర్థం
సర్షపైర్ధ్రువమండల పర్యంతం కృతరాశేర్వర్షసహస్రావసాన ఏకైక సర్షపాపకర్షక్రమేణ
సర్వరాశ్యపకర్షిత సంహితకాలే బ్రహ్మలోకే నిత్యనివాస సిద్ధ్యర్థం
పంచాశద్గవ్యూతి గణానా సంమితకాలే వృషలోమభిర్నక్షత్రమండల పర్యంతం కృతరాశేః వర్షసహస్రావసానే ఏకైకయవాపకర్షక్రమేణ
సర్వరాశ్యపకర్షిత సంహితకాలే బ్రహ్మలోకే నిత్యనివాస సిద్ధ్యర్థం దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశ్యానాం సర్వేషాం పితౄణాం
మయా సహ నరకాదుత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే
నిత్యనివాస సిద్ధ్యర్థం
సాలంకృత సహిరణ్యోదక మహాసంకల్పపూర్వక కన్యాదానమహం కన్యాం
కరిష్యే. కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం దాస్యామి విష్ణవే తుభ్యం బ్రహ్మలోకజిగీషయా. కన్యే మమాగ్రతో భూయా కన్యే మే దేవి పార్శ్వయోః కన్యే మే సర్వతో భూయాత్ త్వద్దానాన్ మోక్షమాప్నుయాం. విశ్వంభరः సర్వభూతాः సాక్షిణ్యः సర్వదేవతాः. కన్యామిమాం ప్రదాస్యామి పితॄణాం తారణాయ వై. కన్యాం సాలంకృతాం సాధ్వీం సుశీలాయ సుధీమతే ప్రయతోహం ప్రయచ్ఛామి ధర్మకామార్థసిద్ధయే. సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యः శుభం
భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయార్షయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య పరశివ శర్మనో నప్త్రే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిర్గుణ నిరంజన త్రయ నిర్వికల్ప త్రయార్షయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవస్య సదాశివ శర్మణః పౌత్రాయ
గోత్ర ప్రవరులు
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయార్షేయ ప్రవరాన్విత
పరశివ గోత్రోద్భవ కాశీ విశ్వేశ్వర శర్మణః పుత్రాయ పర్యంతం గోబ్రాహ్మణేభ్యః
స్వామివారి గోత్రం పరశివ గోత్రం.
శుభం భవతు.
నిర్గుణ నిరంజన నిర్వికల్ప త్రయార్షేయ ప్రవరాన్విత పరశివ గోత్రోద్భవాయ శ్రీ భద్రేశ్వర శర్మణే లక్ష్మీనారాయణ స్వరూపాయ వరాయ చతుస్సాగర పర్యంతం
గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకాశ పంచార్షయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య త్రికూట పర్వత మహారాజ
అమ్మవారి గోత్రం పరవాసుదేవ గోత్రం, అయ్యవారి గోత్రం
గోబ్రాహ్మణేభ్యః
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకాశ పంచార్షయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య గంధమాదన పర్వత మహారాజ వర్మణః పౌత్రీ.
పరశివ గోత్రం. అంటే ఒకవైపు విష్ణు తేజస్సు, ఒకవైపు శివ తేజస్సు. లోకాన్ని కాపాడేవి రెండే.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
అందుకే కార్తీక మాసం కూడా హరిహరాత్మకంగా మనకు పురాణాల్లో కనిపిస్తూ ఉన్నది.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచార్షయ ప్రవరాన్విత పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత్ పర్వత మహారాజ వర్మణః
ఈరోజు భద్రకాళి భద్రేశ్వరుడు యొక్క కళ్యాణం, ఇది జగత్ కళ్యాణం అన్నారు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శివపురాణంలో చెబుతూ కళ్యాణం కాంక్షయామాస జగత్ కళ్యాణ హేతవే.
ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకర పరవాసుదేవ గోత్రోద్భవాం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయికాం తత్వస్వరూపిణీం ఆది మధ్యాంతరహితాం శ్రీ భద్రకాళీ దేవీ నామ్నీం సాక్షాత్ లక్ష్మీ స్వరూపిణీం తుభ్యం ప్రజా సహత్వకర్మభ్యః ప్రతిపాదయామి.
కోటి దీపోత్సవ వేదిక మీద ప్రతిరోజు కళ్యాణాల పరంపర. ఒకే వేదిక మీద ముక్కోటి దేవతల కళ్యాణాలు.
ప్రతిపాదయామి.
ఓగు స్వస్తి దేవస్య త్వా
మరి ఈరోజు
యత్వా సవితుః ప్రసవే
సవితుః ప్రసవే అశ్వినో బాహుభ్యాం
తెలంగాణ రాష్ట్రంలోనే
అశ్వినోర్బాహుభ్యాం పూష్ణో
పూష్ణో ఆభ్యాం
ప్రముఖ క్షేత్రం
భ్యాం ప్రతిగృహ్ణామి
ప్రతిగృహ్ణామి రాజా
భద్రకాళీ క్షేత్రం.
రాజా త్వా వరుణో నైతు దక్షిణే ప్రజాపతయే
త్వా వరుణో నైతు దేవి దక్షిణే ప్రజాపతయే
మీరు చూసే ఉంటారు వరంగల్లో
కన్యా తేనామృతత్వమస్య
తేనామృతత్వమస్య వయో
రాష్ట్రంలో ఎక్కడా
వయోధాత్రే
వయో
లేనంత పెద్ద విగ్రహం భద్రకాళి అమ్మవారిది.
వయోవత్యవస్తు ప్రతిగ్రహీత్రే కైరంగస్మా అదాత్ కామః కామాయ
కామో దాదా కామ ప్రతిగ్రహీత
ఈరోజు భక్తి టీవీ వారు కోటి దీపోత్సవ వేదిక మీద
కామగో సముద్రమావిశ కామేన త్వా ప్రతిగృహ్ణామి కామైదత్తే ఏషా తే కామదక్షిణ ఉత్థానస్త్వా
భద్రేశ్వర భద్రకాళి కళ్యాణ మహోత్సవం లోక కళ్యాణం కోసం మీరందరూ కూడా గోత్ర ప్రవరలతో చక్కగా ప్రార్థన చేస్తూ ఉంటే విశ్వ కళ్యాణం
అంగీరస ప్రతిగృహ కన్యాదానం తుభ్యమహం సంప్రదదే. దాతా ధర్మార్థకామేషు త్వయైషా నాతి చరి ధర్మే చ
నాతిచరా
కోసం, లోకం చల్లగా ఉండడం కోసం ఈ కళ్యాణ మహోత్సవాన్ని
అర్థే చ కామే చ త్వయా ఏషా నాతి చరితవ్య.
నాతిచరామి
చ అర్థే చ కామే చ త్వయైషా నాతి చరితవ్యా.
మరి భద్రకాళి దేవస్థాన ప్రధాన అర్చకులు శ్రీ భద్రకాళి శేషు గారి వారి బృందం
నాతిచరామి
ధర్మే చ అర్థే చ కామే చ త్వయా ఏషా నాతి చరితవ్యా.
భక్తి శ్రద్ధలతో అత్యద్భుతంగా నిర్వర్తిస్తూ ఉన్నారు. అందరూ కూడా చెప్పండి,
నాతిచరామి.
తదసుముహూర్తే లగ్నాష్టకచూర్ణికాం పఠిత్వా ఓం
భద్రకాళ్యై నమః,
ఓం విఘ్న
విఘ్నేశ్వరో విఘ్నవిదూరకారి
భద్రకాళ్యై నమః.
విదూరకారి నిర్విఘ్నకార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ సురేషు
నిర్విఘ్నకార్యేషు ఫలం సుసిద్ధం విఘ్నేశ్వరో నామ
స్వామివారికి నామం నమశంకరాయ,
పూజ్యో వధూవరాభ్యాం వరదా భవ.
సావధాన సుముహూర్తే
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన
నమశంకరాయ. గట్టి మేళం.
శ్రీలక్ష్మీనారాయణ చింతన సావధ విద్యుద్ధారధగద్ధగద్విలసిత ప్రోద్దామదామోపమః శ్రీహేమాంబర విస్ఫురత్కటికనత్ కళ్యాణదామోజ్వలః తాంబూలద్విగుణారుణాధరమణి శ్రీ విశ్వసమ్మోహనః శ్రీరామః పరిపూర్ణ శాశ్వత సుఖౌ కుర్యాదిమౌ దంపతి.
విఘ్న
సావధాన
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన
శ్రీమద్రత్నకిరీటమందరతర శ్రీండవారంబరః శ్రీరంగన్ముఖచంద్రబింబ హితస్వానందమందస్మితః కర్ణశ్రీకరచారుకుండలమణి ఖేలత్కపోలస్థలః శ్రీరామః పరిపూర్ణ శాశ్వత సుఖౌ అతిమౌ దంపతి.
భక్తులకు మనవి. దక్షిణ భారతదేశంలో మన తెలంగాణ రాష్ట్రం సముద్ర మట్టానికి ఏడు వందల మీటర్ల ఎత్తులో ఉండి అత్యంత ప్రాచీనమైనదిగా సంవత్సరంలో తత్రాష్టమ్యాం భద్రకాళీ దక్షయజ్ఞ వినాశిని ప్రాదుర్భూత మహాఘోర యోగిని కోటిభిస్సహ దేవి భాగవత పురాణంలో చెప్పబడింది.
సావధాన
దుర్గా దుర్గాష్టమి అనే మహాష్టమి నాడు భద్రకాళిగా ప్రాదుర్భావం చెంది భూమండలం మీద అవతరించిన ప్రదేశం కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంగా చరిత్ర ప్రసిద్ధిగాంచిన వరంగల్ మహానగరంలోని భద్రకాళి అమ్మవారి సన్నిధానం.
పాండవాదులు వనవాసం సమయంలో కొంతకాలం హిడింబాశ్రమంలో ఉన్నారు. హైదరాబాదు నుంచి వరంగల్కు వెళ్ళే మార్గంలో కాశీపేట, ఇప్పుడు కాజీపేట అయింది అది. ఆ కాశీపేటకు పార్శ్వంలో సోపానగిరి మెట్టుగుట్ట అనుంది, అదే హిడింబాశ్రమం. హిడింబాశ్రమంలో వాళ్ళు ఉన్నప్పుడు మన పాండవులు భద్రకాళి అమ్మవారిని బాగా సేవించారు. ఆంధ్రాలో పంచారామాలని అమరారామం, క్షీరారామం, కుమారారామం ఇట్లా, అలాగే తమిళనాడులో పంచభూతలింగాలని కాంచీపురం, జంబుకేశ్వరం, అరుణాచలం, చిదంబరం, కాళహస్తిని ఇట్లా ఐదు గ్రామాలలో, ఐదు నగరాల్లో ఐదు లింగాలు, పంచభూత లింగాలని వేరువేరు ప్రదేశాల్లో ఉండగా, మన కాకతీయుల రాజధాని ఏకశిలా నగరంలో ఈ పంచభూత లింగాలు ఒకే మహానగరంలో ఉన్నాయి. వరంగల్ కోటలో స్వయంభూ లింగేశ్వర స్వామి పృథివీలింగం, మటియవాడ మట్టెవాడ అంటున్నారు, అక్కడ భోగేశ్వర స్వామి జలలింగం, భద్రకాళి దేవస్థానంలో భద్రేశ్వరుడు అగ్నిలింగం, అలాగే సిద్ధేశ్వర స్వామి అని వాయులింగం, మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానం అదే హిడింబాశ్రమం అని అన్నాం, అది ఆకాశలింగమని. పంచభూతలింగాలు ఈ దేశం మొత్తంలో ఒకే గ్రామంలో ఉన్న స్వయం వ్యక్తమై ఉన్న పంచభూతలింగ క్షేత్రం ఈ కాకతీయుల రాజధాని ఏకశిలా నగరం వరంగల్ మహానగరం. అట్లాంటి తామగ్నివర్ణాం తపసాజ్వలంతీం వైరోచని కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగో శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః.
ఆ జగన్మాత దేవుడు ఒక్కడే అయినప్పుడు ఇన్ని అవతారాలు ఎందుకు అంటే శంకరాచార్యుల వారు చెప్తారు, భక్తానుగ్రహ కారణత్వాత్, భక్తులను అనుగ్రహించడానికి ఆ పరమాత్ముడికి ఇన్ని అవతారాలు. మరి ఆ దుర్గ భద్రకాళిగా ఎందుకు అవతరించింది ఆ జగన్మాత అంటే, భద్రం శుద్ధాత్మ విజ్ఞానం భద్రలోకానురూపం మంగళ కలయతి జనయతీతి భద్రకాళి. నమ్మిన వారికి మంగళములను, శ్రేయస్సులను, సంపదలను, మళ్ళీ మానవ జన్మకు పరమార్థమైన ముక్తికి కావలసి ఉన్న శుద్ధాత్మ జ్ఞానాన్ని ఏ జగన్మాత ఇస్తుందో ఆ జగన్మాతను భద్రకాళి అని శాస్త్రములు చెప్పాయి. ఆ భద్రకాళి రూపంలో వరంగల్ మహానగరంలో స్వయం వ్యక్తమై ఆ తల్లి అవతరించింది. ఎక్కడెక్కడైతే ఏ పేరుతో ఆ జగన్మాత అవతరించిందో అదే పేరుతో ఆ పరమాత్ముడు శంకరుడు కూడా ఉద్భవించాడు అక్కడే. అట్లాగ భద్రేశ్వరుడు అనే పేరుతో ఆ భద్రకాళి భద్రేశ్వరుల కళ్యాణం ఈరోజు జరుగుతోంది. మనందరికీ నేత్రోత్సవాన్ని కలుపుతూ శృంగేరి ఆస్థాన పౌరాణికులు డాక్టర్ బాచంపల్లి సంతోష్ కుమార్ గారు ఈ కళ్యాణోత్సవ ఘట్టాన్ని గంటల కొద్దీ కర్ణపేయంగా వివరించగలుగుతారు. కించిత్తు సమయావకాశాన్ని పురస్కరించుకొని అనుగ్రహించవలసిందిగా కోరుతూ అయ్యా లగ్నాష్టకాలు ప్రారంభించండి.
జానక్యా కమలామలాంజలి పద్మరాగాయితాః న్యస్తారాఘవమస్తకే చ విలస ప్రసూనాయితాః స్రస్తాశ్యామలకాయకాం
కమలామలాంజలిపుడేయా పద్మరాగాయుధా న్యస్తారాఘవమస్తకేశ విలసత్కుంద ప్రసూనాయుధా స్రస్తాశ్యామలకాయ కాంతి కలితాయ ఇంద్రనీలాయుధా ముక్తాస్తాः శుభదా భవంతు భవద శ్రీరామ వైవాహికా.
లాయితాః ముక్తాస్తా శుభదా భవంతు భవ శ్రీరామ వైవాహికాః. సావధాన సుముహూర్తే
సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన. లక్ష్మీశో భువనత్రయే నివసతో దేవాన్ మనుష్యోరగాన్
త్రయో నివసత్ దేవాన్ మనుష్యోరగాన్ సంస్థా
సుముహూర్తం
సంస్థానం కరుణానిధి
కరుణానిధి కరుణ
సంప్రాప్తిస్తోంది.
కరుణయా మార్తాండవంశేయయౌ
మార్తాండ వంశేయయౌ
జీలకర్ర బెల్లం చూపిస్తున్నారు.
కౌసల్యా నిజగర్భసంభవ
కౌసల్యానిజగర్భసంభవ జన్మన్య సాధారణే
అందరూ కూడా భద్రకాళ్యై నమః.
జన్మన్యసాధారణే జాతే శ్రీరఘునాయకస్య జననం దేయాదిదం మంగళం.
నాయకస్య దేయాదిదం మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ చింతన సావ స్వస్త్యష్టాశీతి సహస్రాణాం ద్విజగురుదైవత్యానాం
సావధాన శాసీతి సహస్రాణాం ద్విజగురుదైవతానాం పురుహూతహుతవహ దండధరణిశాచరపాశపాణి సమీరణ వనశశిశేఖరాణాం ఆయుష్మద కమలాధరస్య సకల దురిత నివారణస్య లక్ష్మీనారాయణస్య ఆద్యంతరహితస్య గౌరీ మనోవల్లభస్య తేజస్వినస్య విదుః ప్రజ్ఞాగురు
శాజర పాశపాణి సమీరణ వైశ్రవణ శేఖరాణాం ఆయుష్మద కమలాసనస్య సకల దురిత నివారణ పారాయణస్య ఆద్యంతరహితస్య వల్లభస్య. ఓం ధ్రువంతే రాజా ధ్రువం దేవో
దేవో
అందరూ గట్టి చప్పట్లు కొట్టండి
బృహస్పతిః
బృహస్పతిః
గట్టిగా.
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ
ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
భద్రకాళీ మాతకి, భద్రకాళీ
ధ్రువౌ
ఓం పర్వత
మాతకి.
రెండు చేతులు పైకెత్తి
ఇవాధివాతరిః
ఇవాధివాతరిः ఇంద్ర ఇవేహ ధ్రువస్తిష్ఠ ఇహ
గట్టిగా కరతాళ ధ్వనులు.
ఇహ రాష్ట్రముధారయ యతిష్ఠపృతన్యతః ధరేదం ధ్వజత్తమః ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ క్షేత్రాణి సంజయన్న ఇంద్ర ఏనమదీధరతు ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిప్రవన్.
రాష్ట్రముధారయ అభితిష్ఠ పృతన్యతः అధరేదం ధ్వజత్తమः ఇంద్ర ఇవ వృత్రః తిష్ఠ అవహ క్షేత్రాణి సంజయన్ ఇంద్ర ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాది
అయం చ బ్రహ్మణస్ అయం ముహూర్తశ్చ.
సుముహూర్తో అభ్రాదృగ్నీం వరుణాపతిఘ్నీం బృహస్పతే ఇంద్రాపుత్రఘ్నీం లక్ష్మ్యం
వరుణాపదిగ్నేం బృహస్పతే ఇంద్రాపుత్రగ్నేం లక్ష్మ్యందామస్యై సవిదస్సు ఔరచక్షురపదిగ్నేం శివాపతిభ్యः సుమ
అఘోరచక్షురపతిఘ్నేతి శివాపతిభ్యः సుమ
జీవసూర్దేవకామాస్యో నాశన్నో భవద్విపదే సంచతుష్పద కృతప్రాణాయామో కర్మాణి కర్తవ్యాని పద స్వాదయితవ్యాः వధూవరౌ సంకల్పయతः అంగుష్ఠేనోపమధ్యమయా సాంగుల్యాదర్భగం సంగుష్యోత్తరేణ యదిశా భ్రోరంతరగం సమర్చ్య ప్రతీజేనం నిరస్యే.
జీవసోర్దేవకామాస్యో కృతప్రాణాయాం ఆవాభ్యాం కర్మాణి కర్తవ్యాని ఉత్పాదయితవ్యాः. వధూవరౌ సంకల్పయతः అంగుష్ఠేనోపమధ్యమయా చాంగుల్యా భ్రువోరంతరగం సంవృత్య ప్రతీచీనం నిరస్ ఇదమహవ్యాత్వయి పతిభ్య తాం నిర్దిశామి.
ఓం మహవ్యాత్వయి పతిభ్య లక్ష్మిస్తాం నిర్దిశ
ప్రాప్ ప్రాప్తే నిమిత్త ఉత్తరాంజపేతో జీవాగుం రుదంతి విమయంతి దీర్ఘామనుప్రసిదంతి శయున్నరः వామం పితృభ్యో య ఇదగం సమే
ప్రాప్తే నిమిత్త ఉత్తరాంజపేత్ జీవాగోరదంతి విమయంతి ఉత్తరే దీర్ఘమనుప్రసిదంతి యున్నరः వామం పితృభ్యో య ఇదగం సమే విధేమయ ప్రతిభ్యో యుగ్మాన్ సమవేదాన్ మంత్రవదోత్తరాభ్య ప్రహీయ ఈక్ష క్రూరముదధన్వాపాస్య ఆం హనాశ్మపనగం హరంతో అవీరగ్నేరుదజన్వాపः
యుగ్మాన్ సమవేదాన్ మంత్రవదోత్తరయాధ్యప్రహి యక్ష క్రూరముదజన్వాపాస్ ఆం హనాశ్మపనగం హరంతో అవీరగ్నేరుదజన్వాపः. ఉత్తరేణైషా తస్యా శిరసి దర్భేన్వన్నిధ అర్యం నో అగ్నిం పరియంతు క్షిప్రం ప్రతి ఈక్షంతాగుశ్వశ్రవో దేవరా ఖేన సహ ఖేన సహ ఖేయుగస్
దర్భేన్వన్నిదాయ అగ్నిం పరియంతు క్షిప్రం ప్రతి ఈక్షంతాగుశ్వశ్రవో దేవరాశ్చ
పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి.
అపానామింద్రత్రిపూర్త్యా రత్సూర్య చిత్రే
అందరూ కళ్ళగద్దుకోండి.
చిత్రే సువర్ణముత్తరయాం
భద్రకాళీ
సువర్ణముత్తరయాం దత్తాయ
దత్తాయ
మాతాకి, భద్రకాళీ
హిరణ్యఘోషముషన్వాపస్య
హిరణ్యఘోషముషన్వాపస్యంతే మేధేభ శంత
మాతాకి, భద్రకాళీ
ఆపశతపవిత్రా భవంతు
ఆపశతపవిత్రా భవంతు
మాతాకి,
భగవత్యా తన్వ. ఓం హిరణ్యవర్ణా శుచయః పావకా ప్రజ
భద్రకాళీ మాతాకి.
ప్రమురిహిత్వా పద్యమాపః
పద్యమాపః శతం పవిత్రా విదదాత్య సుజాభిः
పరమ పవిత్రమైన మంగళసూత్రములు దర్శనమిస్తున్నాయి.
పవిత్రా దేవస్య విదా పునాదో
అందరూ కళ్ళకద్దుకోండి.
హిరణ్యవర్ణా శుచయః
హిరణ్యవర్ణా శుచయః
వివాహమైన మహిళలు మీ
పావకాయ సుజాతః
పావకాయ కశ్యపోయా స్వగ్నిః
మాంగళ్యములను కూడా కళ్ళకద్దుకోండి.
స్వగ్నిః యా అగ్నిం గర్భం దధిరే సువర్ణాస్తాస్తా
యా అగ్నిం గర్భం దధిరే సువర్ణాస్తాస్త ఆపశ్యగ్స్యో నాభవ యా సాగో రాజా వరుణో యాతి మధ్యే సత్యానృతే జనానాం యా అగ్నిం గర్భం దధిరే సువర్ణాస్తాస్త ఆపశ్యగ్స్యో నాభవ యాసాం దేవాదివికృణ్వంతి భక్షయ్య
యా సాగుం రాజా వరుణో యాతి మధ్యే నృతే అవపశ్యం జనానాం యా అగ్నిం గర్భం దధిరే సువర్ణాస్ యాసాం దేవాదివికృన్ యా అంతరిక్షే బహుధా నివిష్టాः యా అగ్నిం గర్భం దధిర్ సువర్ణాస్తాస్తా
సువర్ణాస్తాస్త ఆపశ్యగ్స్యో నాభవంతు చక్షుషా పశ్యంతాపశివయా ధనువోపస్పృజ ధ్రువా యాః ఆపశ్యగ్స్యో నాభవంతు.
శివేన త్వా చక్షుషా పశ్యంతాప అనువోపస్పృజంతు త్వజంతే ఘృతశ్చుతశుచయో యాః స్తాస్తా పశ్యంతు స్యోనా భవ. ఉత్తరయాః తేన వాససాచ్ఛాద్య పరిత్వా గిర్వనో గిర ఇమా భవ వృద్ధాయుమనువృద్ధయో జుష్టా ఆశాసానాసౌ మనసం ప్రజాగం సౌభాగ్యం తనో అగ్నేరనువ్రతా భూత్వా సన్నగ్
ఓం పరిత్వా గిర్వనో గిర ఇమా భవంతు విశ్వతః వృద్ధాయుమనువృద్ధయో జుష్టా భవంతు జుష్టయः సౌమనసం ప్రజాగం సౌభాగ్యం తనో అగ్నేరనువ్రతా భూత్వా సన్నగ్నే సుహృద
ఉత్తరేణ నాభిం నిష్టర్క్య గ్రంథిం కృత్వా ప్రశ్నం పర్యోక్ష్య దక్షిణేన నాభిమవస్థాపయతి.
ప్రదక్షిణం పర్యోహ్య దక్షిణేనాభిస్థాపయతే. వధూవరౌ సంకల్పయత.
ఓం మాంగళ్యం
మాంగళ్య ధారణ ఇప్పుడు జరగబోతోంది. విశ్వ కళ్యాణం కోసం జరుగుతున్న ఈ మహోత్కృష్టమైన ఈ కళ్యాణం భద్రకాళి భద్రేశ్వరుల యొక్క కళ్యాణంగా ఈరోజు విశేషంగా జరుగుతోంది. ఇప్పుడు మీకు మాంగళ్యం చూపిస్తున్నారు. ఒకసారి అందరూ కూడా గట్టి చప్పట్లతో
భద్రకాళీ మాతాకి
భద్రకాళీ మాతకి
జై
జై,
భద్రకాళీ మాతకి
భజై భద్రకాళీ శరణం మమ.
భద్రేశ్వర భగవాన్.
పరమ పవిత్రమైన భద్రకాళి అమ్మవారి కంఠంలో ధరింపజేయబోయే మాంగళ్యం మీకు దర్శనమిస్తోంది. అందరూ నమస్కారం చేసుకోండి.
ఓం మాంగళ్యం తంతునాన్ లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి త్వం జీవ శరదాం శతం.
శుభగే వంజీవశరదాం శతం
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో
ముహూర్త సుముహూర్తో
గట్టి చప్పట్లు ఒకసారి అందరు గట్టిగా కొట్టండి.
సుముహూర్తకాలే సూర్యాదీన గ్రహాణాం
వాణాగ్రహాణాం ఆనుకూల్య
రెండు చేతులు పైకెత్తి గట్టిగా
ఆనుకూల్య బల
బలసిద్ధిరస్తు.
కరతాళ ధ్వనులు.
భోల్ భద్రేశ్వర భగవానికి,
జై భద్రకాళీ
జై
భద్రకాళీ మాతాకి, హర నమః
మాతా కీ జై.
జై.
పార్వతీపతయే హర హర.
ఆర్ద్రాక్షదారోపణం కుర్యాత్. వరహ పైసావధ్వంజలా ఉపస్థీర్య ద్విస్థండులానోప్య విరభిఘార్య వరాంజలావన్య.
ఉపస్థీర్య ద్విస్థండులానోప్య వికార్య వరాంజలౌ ఆధార్య కుర్యాత్ ఏవం వద్వంజలేరుపరిష్ట ప్రజాపతి ప్రియాయశః దధాత్సమో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే వాజయేహమా మోద ప్రమోదానందః
ఓం ప్రజాపతి స్త్రియాం యశః ముష్కయోరదధాత్సభం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహం మోదః ప్రమోదానందః ముష్కయోర్నిహితः సభः శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహి వసూనాగం రూపమన్న యశశ్రీశ్రయతాం మయి యథాహమస్ మధుభగ్గుసృజై పుమానో యథా శ్రీ తృప్యతి పుగుంసి ప్రియే ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తదు అంతేతి సత్యం చంద్రమా ఆదిత్య
త్వైవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచః సత్యమసీమహే వసూనాం రూపమన్నస్య మయశ్రీసజతాం మయే మధుభగ్శ్రియై పుమానో యథా స్త్రీ తృప్యతి పుగుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహతదో అంతేతి సత్యం చంద్రమా ఆదిత్యः
ఆదిత్య సత్యమోమితి
సత్యమోమితి ఆపస్తత్ సత్యమాభరన్ యశో
సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య
యశో యజ్ఞస్య దక్షిణ
ప్రజామేకామస్
కామస్య
కామసమృద్యత.
ప్రజాపతి శ్రియాం యశః ముష్కయోరదధాత్సమో
వాపతిశ్రియాయశः పుష్కయోరదధాత్సమో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే వాజయేహమా మోద ప్రమోదానందః పుష్కయోర్నిహితः సపః శ్రుత్వైవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూర్యం
మోదః ప్రమోదానందః
వాచ సత్యమసీమహి రూపమన్నస్య యశస్యీశ్రయతాం మయి యథాహమస్యా అతృపద్మస్త్రియై పుమాన్
యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా
ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ అంతేతి సత్యం చంద్రమాః ఆదిత్యः సత్యమోమితి ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణా మే కామః సమృద్ధ్యతాం.
పశవో ఓం ప్రజాపతి
స్త్రియాం యశః పుష్పయోర్దధాత్సవం కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయేహమా
మోద ప్రమోద ఆనందః
ముష్కయోర్నిహితः శుభः శ్రుత్వేవ కామస్య తృప్యాని దక్షిణానాం ప్రతిగ్రహే మనసశ్చిత్తమాకూతిం వాచः సత్యమసీమహి పశూనాం రూపమన్నస్య యశస్యైశ్రయతాం మయి యథాహమస్యా అతృపద్మస్త్రియై పుమాన్ యథా స్త్రీ తృప్యతి పుంసి ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్యాని యజ్ఞస్య కామ్యః ప్రియః దదామీత్యగ్నిర్వదతి తథేతి వాయురాహ తత్ అంతేతి సత్యం చంద్రమాః
ఆదిత్యः సత్యమోమితి
ఆపస్తత్సత్యమాభరన్ యశో యజ్ఞస్య దక్షిణాం కామః సమృద్ధ్యతాం మే కామః సమృద్ధ్యతాం.
యజ్ఞో మే శ్రియో తతో బ్రహ్మగ్రంథిం కుర్యాత్
యోగక్షేమస్య లుప్త్యై యుక్తం క్రియాత ఆసీత్ కామే యుజ్యాత ఇతి ఆశిషः సమృద్ధ్యై గ్రంథిం గృహ్ణాతి ఆశిష ఏవాస్యాం పరిగృహ్ణాతి పుమాన్ వై గ్రంథిః శ్రీపత్నీ తన్మిథునం మిథునమేవాస్య తద్యజ్ఞే కరోతి ప్రజననాయ ప్రజాయతే ప్రజయా పశుభిర్యజమానः అగ్నే విశ్వేభిः స్వనీకదేవేరోర్ణావంతం ప్రథమస్యైదయోనిం ఘృతవంతకం సవిత్రే యజ్ఞం
కులాయినం యజమానాయ సాధు
అథో అర్థో వా ఏష ఆత్మనః యత్పత్నీ యజ్ఞస్య ధృత్యా అశిథిలం భావాయ సుప్రజస్వావయగుం సుపత్నీరుపసేదిమేత్యాహ యజ్ఞమేవ తన్మిథునీకరోతి ఊనేతిరిక్తం ధీయాత ఇతి ప్రజాత్యై మహీనాం వయోస్యోషధీనాగం రస ఇత్యాహ.
రూపమేవాస్యైతన్మహిమానం
తన్మహిమానం వ్యాచష్టే తస్య ते क्षीयమానस्य నిర్వపామి దేవయుజ్యాయ ఇత్యాహ ఆశిషమేవైతామాశాస్తే యో వై బ్రహ్మణో వేద అమృతేనామృతాం పురీం తస్మై బ్రహ్మద బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. బ్రహ్మగ్రంథి ముహూర్తః సుముహూర్తోऽస్తు.
ఓం సమ్రాజం చ విరాజం
చాభిశ్రీర్యాసనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యా ముఖే తయా మాసకం దృగామసే
మానో హింసేచ్చాదవేదోగావశ్యం పురుషం జగత్
అభిప్రదగ్నా
శ్రియా మా పరిపాదయ.
జై భద్రేశ్వర భగవానికి
భోల్ భద్రకాళీ మాతా కీ భద్రకాళీ శరణం మమ,
జై
భద్రకాళీ
భద్రకాళీ శరణం మమ, భద్రకాళీ
భద్రకాళీ
భద్రకాళీ శరణం మమ.
శరణం మమ.
యో వైతాం బ్రహ్మణో వే
బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మద బ్రహ్మ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః
తస్మై బ్రహ్మాదా
భాగధేయేనైవైనం
భాగధేయేనైవైనం ప్రణయతే బ్రాహ్మణ ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి
నైవైనం ప్రణయతే ఆరుషేయ ఉద్ధరేత్ బ్రాహ్మణో వై సర్వా దేవతా సర్వాభిరేవైనం దేవతాభిర్ యావతీర్వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే
వసంతి తస్మాత్
బ్రాహ్మణే బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్య శ్రీలంకీర్తయే దేతా ఏవ దేవతా ప్రీణాతే ప్రియాప్యా అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య సర్వమేవ తేన ఆప్నోతి సర్వం జయతి.
వదా పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోతిరాత్ర ఉత్తమమహర్భవతి సర్వస్యాప్తే సర్వస్య జిత్యే సర్వమేవ ఆప్నోతి సర్వం జయతి.
శతంజీవ శరదో.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమ శతమేవ మేవ
ఇత్యభినిగమో భవతి శతమితి శతం దేవ శతాత్మానం.
పురుష శతేంద్రియ.